ప్రియమైన దేవుని పిల్లలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు నా వందనములు. ప్రతిరోజు దేవునితో సమీపంగా ఉండడానికి మనందరం ప్రయత్నిస్తుంటాం కదా. నేటి వాగ్దానము మన ప్రార్థనలను దేవుడు ఆలకిస్తాడు అన్న గొప్ప ధైర్యాన్ని ఇస్తుంది. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తనల గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనము. కీర్తనల గ్రంథము ఎనభై నాలుగో అధ్యాయం ఎనిమిదవ వచనం వాక్యం ఇలా ఉంది: యెహోవా సైన్యములకు అధిపతియగు దేవా, నా ప్రార్థన ఆలకింపుము, యాకోబు దేవా చెవియొగ్గుము అని. ఈ వాక్యము ఒక ప్రార్థనలో భాగంగా వచ్చిన వాక్యము. కీర్తనకారుడు దేవుని సన్నిధిలో ఉండి ఆయన సహాయాన్ని కోరుతూ ప్రార్థిస్తున్నాడు. దేవుడు సైన్యములకు అధిపతి అంటే శక్తి మరియు అధికారంతో నిండి ఉన్నవాడు. ఆయన మన ప్రార్థనలను తోసేయడు, అలాగే తిరస్కరించడు. మన మనసు నుండి చేసే విశ్వాసపూరితమైన ప్రార్థనలకు దేవుడు స్పందిస్తాడు. ఆయన మన కష్టాలను బాధలను తెలుసుకొని సమయానుసారంగా సమయానికి అనుకూలంగా సమాధానం ఇస్తాడు. దీనికి ఒక గొప్ప ఉదాహరణ హన్నా జీవితము. హన్నా నిరంతరం ప్రార్థనతో దేవుని మొరపెట్టుకుంది. ఆమెకు గర్భం లేకపోయినా బాధపడిన నిందలు హేళనల మధ్యలోనూ దేవునిపై ఆశ్రయాన్ని వదలలేదు. దేవుడు ఆమె ప్రార్థనను ఆలకించి సమూయేలు అనే ఒక గొప్ప ప్రవక్తను ఆమెకు అనుగ్రహించాడు. ఇది మనకు తెలియజేస్తుంది దేవుడు ప్రార్థనలకు సమాధానం ఇస్తాడు అని. ఈ వాగ్దానాన్ని మన జీవితానికి ఎలా తీసుకోవాలంటే, మొదటిగా మన ప్రార్థనలను మనస్ఫూర్తిగా చేయాలి, ఆసక్తితో నమ్మకంతో ప్రార్థించాలి. రెండోదిగా దేవుడు ఆలకిస్తాడు అన్న నమ్మకాన్ని విడిచిపెట్టకూడదు, స్థిరత్వం సహనంతో ప్రార్థించాలి. మూడోదిగా మనకు నిర్ణయించిన నిర్ణయ కాలంలో సమాధానం ఇస్తాడు అన్న నమ్మకాన్ని కలిగి ఉండాలి. ఈ వాగ్దానాన్ని మనం స్వతంత్రించలాగున మనం ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభువా. నీవు మా ప్రార్థనలు ఆలకించే దేవుడవు ప్రభువా. మా మొరను నిర్లక్ష్యం చేయక నీవు చెవియొగ్గ దేవుడవు. మా హృదయంలో ఉన్న బలహీనతను నువ్వు తెలుసుకోగలవు. అన్నా జీవితం వలె మేము నమ్మకంతో చేసే ప్రార్థనకు సమాధానమేమో. మమ్మల్ని ధైర్యపరిచి మా విశ్వాసాన్ని బలపరచమని ప్రార్థిస్తూ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.